నమస్తే, welcome to Hit TV. 500 ఏళ్ల నిరీక్షణ తర్వాత జనవరి 22న అయోధ్యలో రామ మందిరం ప్రారంభమైంది. అయోధ్యకు రాముడు మళ్లీ తిరిగి రావడంతో దేశంలోని పలు ప్రాంతాల నుంచి భక్తులు శ్రీరాముడి దర్శనానికి భారీగా తరలి వెళ్లారు. ఇదిలా ఉండగా తాజాగా అయోధ్యలో కొలువైన బాలరాముడి పేరు మార్పు చేశారు. బాలక్ రామ్ గా పిలవాలని నిర్ణయం తీసుకున్నారు. అయోధ్యలో కొలువైన రాముణ్ణి మొదటి నుంచి రామ్ లల్లాగా పిలుస్తూ వస్తున్నారు. అయితే అయోధ్యలో రామ మందిరం నిర్మిస్తున్న సమయంలో సీతారామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి విగ్రహాలను ప్రతిష్ఠిస్తారని అంతా భావించారు. కాకపోతే అక్కడ బాలరాముణ్ణి ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. అనుకున్నట్లుగానే బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి అయోధ్య రాముణ్ణి కొందరు రామ్ లల్లాగా, మరికొందరు బాలరాముడిగా పిలుస్తున్నారు. ఈ క్రమంలో ఇకపై బాలరాముణ్ణి బాలక్ రామ్ గా పిలవనున్నట్లు ఆలయ ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ తెలిపారు. ఆలయంలో కొలువుతీరిన శ్రీరాముడు 5 ఏళ్ల పసిబాలుడు కావడంతో బాలక్ రామ్ గా పేరు నిర్ణయించినట్లు వెల్లడించారు. ఆలయాన్ని కూడా బాలక్ రామ్ మందిర్ గా పిలవాలని నిర్ణయించినట్లు తెలిపారు. అయోధ్య మందిరంలో ప్రతిష్ఠించిన రాముడి విగ్రహం బాలరాముణ్ణి పోలి ఉండడంతోనే ఈ పేరు నిర్ణయించినట్లు అరుణ్ దీక్షిత్ చెప్పారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన పూర్తయింది. అయితే ప్రతిష్టాపన రోజు సామాన్య భక్తులను దర్శనానికి అనుమతించలేదు. అందిన ఆహ్వానం మేరకు అయోధ్యకు వచ్చిన ప్రముఖులకు మాత్రమే శ్రీరాముడి దర్శనం కల్పించారు. ఇక నిన్నటి నుంచి సామాన్య భక్తులకు దర్శనాలు ప్రారంభించారు. అయితే ఊహించిన దానికంటే భక్తులు అధిక సంఖ్యలో అయోధ్యకు తరలి వస్తూ ఉండడంతో దర్శన వేళలు మరింత పెంచాలని ఆలయ అధికారులు భావిస్తున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.